అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ 5కి అందరికీ కూడా స్వాగతం. ఇక ఈరోజు మనమైతే తెలుగు రాష్ట్రాల్లో 2025 సంవత్సరంలో చలి తీవ్రత ఏ నెలలో ఉండే అవకాశం ఉంది, మళ్ళీ ఏ నెలలో తగ్గి ఏ నెలలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా జనవరి 1వ తారీఖు నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో 2025 సంవత్సరంలో ఉదయం 8, 9 అయినా కానీ చాలా చోట్ల మంచు కురుస్తుంది. అలాగే చాలా చోట్ల దాదాపు 10 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా 2025 సంవత్సరంలో ఈ చలి తీవ్రత కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక రానున్న రోజుల్లో రాయలసీమలో మదనపల్లి ప్రాంతం కానీ, చిత్తూరు కానీ, తిరుపతి కానీ, పుంగనూరు కానీ, కుప్పం పరిసర ప్రాంతాలు కానీ, హిందూపురం పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో కూడా దాదాపు 12 డిగ్రీల కంటే తక్కువ, అంటే దాదాపు 8 డిగ్రీల నుండి 12 డిగ్రీల మధ్యలో తక్కువ ఉష్ణోగ్రతలు ఉదయం సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే అరకు, పాడేరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మారేడుమల్లి పరిసర ప్రాంతాల్లో, మాదుగుల ఈ ప్రాంతాల్లో 4 డిగ్రీల నుండి 10 డిగ్రీల మధ్యలో అయితే ప్రతిరోజు తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా తక్కువ ఉష్ణోగ్రతలు హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో 5 డిగ్రీల నుండి 12 డిగ్రీల లోపులోనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కాబట్టి ఈ చలి తీవ్రత దాదాపు ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి 3వ వారం నుంచి మెల్లిమెల్లిగా ఎండల తీవ్రత అంటే 40 డిగ్రీల వరకు మెల్లిమెల్లిగా పెరిగే అవకాశాలు అయితే మనకి 35 నుండి 40 డిగ్రీల వరకు ఫిబ్రవరి 3వ వారం నుంచి పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి 3వ వారం నుంచి మెల్లిమెల్లిగా ఎండలు పెరుగుతాయి, మెల్లిమెల్లిగా చలి తీవ్రత అయితే తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ మనం చూసుకుంటే నవంబర్ 3వ వారంలో 2025 సంవత్సరం నవంబర్ 3వ వారంలో మళ్ళీ చలి తీవ్రత పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఫిబ్రవరి 2వ వారం తర్వాత మెల్లిగా తగ్గుతుంది. అంటే మనకి శివరాత్రి ఫిబ్రవరి చివరిలో ఉంది, కానీ ఫిబ్రవరి 2వ వారంలో తగ్గినప్పటికీ ఒక 3వ వారం 4వ వారంలో కొన్ని రోజులు అప్పుడప్పుడు మాత్రమే ఉదయం సమయంలో చలి చూడొచ్చు. కానీ ఏదేమైనా ఫిబ్రవరి 3వ వారం నుంచి కూడా మనకి ఎండాకాలం వచ్చిందా అన్నట్లు మనకి ఎండలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఫిబ్రవరి 2వ వారంలో పూర్తిగా కూడా తగ్గినప్పటికీ చలి తీవ్రత అయితే మెల్లిగా తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ ఈ తగ్గిన చలి తీవ్రత అనేది నవంబర్ 3వ వారం 2025 సంవత్సరంలో పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే పరిస్థితి. ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చాలా చోట్ల తక్కువ ఉష్ణోగ్రతలు దాదాపు 2 డిగ్రీల నుండి 15 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రాయలసీమతో పాటుగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాలు అలాగే అరకు లాంటి ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల 0 డిగ్రీల నుండి 12 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం సమయంలో బయటకు వెళ్ళే ముఖ్యంగా విద్యార్థులు కానీ వాహనదారులు కానీ జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే చాలా చోట్ల ప్రమాదాలు జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మంచు ఎక్కువగా కురిసే అవకాశం అయితే రానున్న ఫిబ్రవరి రెండో వారం వరకు ఉంది కాబట్టి ముఖ్యంగా వాహనదారులందరూ జాగ్రత్తగా బండులు అయితే నడపాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా బస్సులు కానీ అలాగే వ్యాన్లు కానీ ఏదైనా కానీ నడపాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉదయం సమయంలో ఉంది కాబట్టి దయచేసి వాహనదారులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది ఓవరాల్గా ప్రస్తుతం వాతావరణ పరిస్థితి 2025 సంవత్సరంలో మంచు తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఏ ఏ నెలల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you అండి.